భారతదేశానికి స్వాతంత్రం 1947 ఆగస్టు 15 నాడు స్వాతంత్రం వచ్చినప్పటికీ ఈ దేశంలో రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని నిర్మించి ఈ దేశానికి ఇవాళ ప్రజలందరూ కూడా ఒక సమానత్వంతో ఇవాళ బతుకుతున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి దినాన్ని ఇవాళ మనం గణతంత్ర దినోత్సవంగా ఇవాళ జరుపుకుంటా ఉన్నాం. ఈ 76వ గణతంత్ర దినోత్సవాన్ని దేశ ప్రజలందరూ కూడా ఇవాళ గర్వంగా దేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ మనం ఇండియా, మన భారతదేశం ఇవాళ సస్యశ్యామలతో ఇవాళ వర్ధిల్లుతా ఉన్నదంటే ఆ రాజ్యాంగం అమలు కావడం వలన ఇవాళ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ ఏదైతే ఈ దేశ ప్రజలు, మా తెలంగాణ ప్రజలు అందరికీ కూడా ఇవాళ గణతంత్ర దినోత్సవ.